నేను శివారెడ్డి కూతురు స్నేహలతారెడ్డి ఎలా చెప్పగలిగా నా ఫేస్ లో నా తండ్రి పోలికలు చూసా కాదు నీ ఒంట్లో ఉన్న పొగరు చూసి ఎందుకొచ్చావు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటానని చెప్పి వెళ్ళటానికి వచ్చాను నీకు నచ్చిన వాడా మా ఊళ్ళో అది మా ఇంట్లో ఎవరు నువ్వే ఇంటికి సింహంలా రావడం నాకు నచ్చింది అన్నల్ని మగతనం నచ్చింది ఇంకా చిరుతపులి గ్రీకు శిల్పం లాంటి నీ ఫిగర్ నచ్చింది నీ నడకలో నీ స్టైల్ నచ్చింది అంతెందుకు టోటల్ గా నీ బాడీలో ఉన్న అణు అణువు నాకు నచ్చేశాయి నువ్వు నాకు నచ్చాలి నాకేం తక్కువ నిన్ను తప్ప ఈ ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకోను కండిషన్లు పెట్టకు వచ్చే శ్రావణ మాసంలోపు నీ చేత తాళి కట్టించుకోకపోతే నా పేరు స్నేహలతారెడ్డి కాదు ఎందుకు వచ్చావు నచ్చింది